Cancer Healer Center, a new beginning.
రాజమండ్రి పడవ ప్రమాదం ఊహించని మలుపు తీసుకుంది. కోడి పందాలు, పేకాట ఆడటం కోసం 12 మంది యువకులు లంకకు వెళ్లినట్టుగా గుర్తించారు. కొవ్వూరు నుంచి కూడా కొందరు లంకలోకి వచ్చినట్లు చెబుతున్నారు స్థానికులు. రాత్రి లంక నుంచి పుష్కర ఘాట్కి తిరిగి వస్తుండగా పడవలోకి నీరు చేరి ప్రమాదానికి గురైంది. అది ఈ ప్రమాదంలో ఇద్దరు మరణించగా 10 మంది సురక్షితంగా ఒడ్డుకు చేరారు. బోటు నిర్వాహకుడితో పాటు మరొకరిపైన కేసు నమోదు చేశారు పోలీసులు. ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్తో పాటు డ్రై డే కూడా కావడంతో కోడి పందాలు, పేకాట ఆడటానికి లంకలోకి వెళ్లినట్టుగా గుర్తించారు పోలీసులు. అసలు ఏం జరిగిందో మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సత్య,
అయితే నిన్న రాత్రి రాజమండ్రి పుష్కర్ఘాట్ సమీపంలో ఉన్నటువంటి 8వ పిల్లర్ వద్ద ఈ బోటు ప్రమాదానికి సంబంధించిన దాంట్లో ఇద్దరు వ్యక్తులు మృతి చెందగా దాదాపుగా అంటే మొత్తం 20 మంది వరకు కూడా ఈ పార్టీ చేసుకునేందుకు గోదావరి లంకలోకి వెళ్ళారు. ఆ క్రమంలో తిరిగి వస్తుండగా పడవలోకి ఏదైతే బోటు మరబోటు ఏదైతే ఉంటుందో దాంట్లోకి కొద్దిపాటిగా నీళ్లు వెళ్ళిపోవడంతో ప్రాణాలు కాపాడుకునేందుకు పిల్లర్ నెంబర్ 8 వద్దకు వెళ్ళారు. అందులో దాదాపుగా 10 మంది వరకు కూడా 1 by 1 safe అయినప్పటికీ అందులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. పుష్కర్ ఘాట్ అంటే చాలామంది పర్యాటకులు వస్తారు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. బోటు ప్రమాదానికి సంబంధించి ముందు ఇక్కడి నుంచి ఏదైతే ఇక్కడ పడవలు అయితే మనకి ఒడ్డున కనిపిస్తున్నాయో రెగ్యులర్గా ఈ వ్యవహారం అంతా రోజు జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే ఇలాంటి బోట్లలో ఇసుక బోటు కానవచ్చు, లేదంటే ఇంజిన్ బోట్లలో వాళ్ళు నేరుగా అవతలకి ఆ మధ్యలో కనిపిస్తున్నటువంటి లంక, గోదావరి లంక ఏదైతే ఉందో ఆ లంకకి సంబంధించినటువంటి మధ్యలోకి అటు కొవ్వూరు నుంచి కొంతమంది ఒక 5 వ్యక్తులు, అలాగే ఇక్కడి నుంచి మరికొంతమంది కలిపి మొత్తం 20 మందికి పైగా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అయితే ఒక వేడుకకు సంబంధించినటువంటి శుభకార్యానికి సంబంధించి పార్టీ పెట్టుకున్నారు అదే లంకల్లో. అయితే మధ్యాహ్నం 2, 3 ప్రాంతంలో వెళ్ళినటువంటి వీళ్ళంతా కూడా రాత్రి 7 గంటల వరకు అక్కడే ఎంజాయ్ చేశారు. తిరిగి వస్తూ అక్కడ పార్టీ అంటే కోడిపందాలు ఆడినట్లుగా అయితే ప్రస్తుతం పోలీసులు గుర్తించారు. అలాగే పేకాట కూడా అక్కడే మద్యం సేవించి పేకాట కూడా ఆడినట్లుగా అయితే ఇప్పటికే పోలీసులు ఎవరైతే బోటు నిర్వాహకుడితో పాటు స్థానికంగా ఇక్కడి నుంచి అవతలకి తీసుకెళ్ళినటువంటి దాదాపుగా ముగ్గురు మీద కేసు నమోదు చేశారు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో. ప్రస్తుతం పిల్లర్ నెంబర్ 8 ఏదైతే ఉందో అక్కడ బోటు మొత్తం కూడా మరబోటుకు సంబంధించి తిరిగి వస్తుండగా ఒక్కసారిగా నీళ్లు లోపలికి వెళ్ళిపోవడంతో ఆ నీళ్లు తోడే క్రమంలో మొత్తం బోటుని ప్రాణాలు కాపాడుకునేందుకు అక్కడ పిల్లర్ నెంబర్ ఏదైతే కనిపిస్తుందో 8వ పిల్లర్ ఏదైతే ఉందో ఆ పిల్లర్కి సంబంధించి ఆనుకుని దాదాపుగా అందులో ఉన్నటువంటి మొత్తం వ్యక్తులంతా కూడా సేఫ్గా, అంటే బోటులో మొత్తం 12 మంది ఉన్నప్పటికీ మొత్తం 10 మంది వరకు కూడా ప్రాణాలు కాపాడుకునేందుకు ఆ పిల్లర్ దగ్గరకు వచ్చారు. ఈ క్రమంలోనే అటుగా వెళ్తున్నటువంటి మత్స్యకార పడవ వచ్చి ఆ 9 మందిని కాపాడే ప్రయత్నంలో కూడా మరొక వ్యక్తి ఈత కొట్టుకుంటూ ఒడ్డుకొచ్చినట్లుగా అయితే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు చెప్తున్నారు. అయితే ఇప్పటికీ ఈ ఘటనపై సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కూడా సీరియస్ అయ్యారు.
నిర్వాహకులు ఎవరైతే బోటులు అవతలకి తీసుకెళ్ళినటువంటి వారిపై కేసు నమోదు చేయాలి, అలాగే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటూ కూడా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుతో పాటు స్థానికంగా ఉన్నటువంటి మాజీ ఎంపీ భరత్ కూడా ఈ ఘటనా స్థలాన్ని విజిట్ చేసి అధికారులు వైఫల్యం వలన ఈరోజు రెండు ప్రాణాలు రెండు బలైపోయాయి, పెద్ద ఘోర ప్రమాదం తప్పినట్లయిందంటూ కూడా భరత్ కూడా చెప్పారు. ప్రస్తుతం అయితే మాత్రం ఇలాంటి ఘటనలకు సంబంధించినటువంటి రోజు పార్టీలు జరుగుతున్నా ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ఒక విమర్శ వినపడుతుంది. ప్రస్తుతం అయితే మాత్రం నిర్వాహకులు ఎవరైతే ఇక్కడి నుంచి అవతలకి తీసుకెళ్ళినటువంటి వాళ్ళ మీద దాదాపు ముగ్గురు మీద కేసు నమోదు చేసి ప్రస్తుతానికి ఇలాంటి అవతల పార్టీస్ అన్ని కూడా జరగకుండా చూసుకునేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు కూడా స్థానిక పోలీసులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం బోటు మొత్తం కూడా ఆ స్పాట్లోని కిందకి మునిగిపోయింది, తీయలేని పరిస్థితుల్లో ఉన్నట్టుగా పోలీసులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Rajahmundry Pushkar Ghat నుంచి.
గోదావరిలో అర్ధరాత్రి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటూ ప్రశ్నించారు వైసీపీ నేత మార్గాని భరత్. పెట్రోలింగ్ ఏమైంది, పోలీసులు ఏం చేస్తున్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు.
అసలు రాత్రిపూట వెళ్ళాల్సిన అవసరం ఏముంటుంది? రాత్రిపూట అక్కడికి వెళ్ళింది దేనికి? చేపల వేటకి వెళ్ళారా? లేని పక్షంలో పేకాట ఆడుకోవడానికి వెళ్ళారా? కోడి పందాలకు వెళ్ళారా? లేకపోతే అక్కడ ఏదన్నా పార్టీ ఏమన్నా జరుగుతుంది? ఇప్పుడు ఏదైతే కోటి లింగాల దగ్గర నుంచి అక్కడి నుంచి చాలామంది వ్యక్తులు ఇది తరచూ రెగ్యులర్ ప్రాక్టీస్గా బ్రిడ్జి లంక దగ్గరికి వెళ్తున్నారని చెప్పేసి మరి నిన్న సమాచారము. ఒక్కటి అంశం ఏంటంటే అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుచేతన ప్రభుత్వము ఇంత నిర్లిప్తంగా ఉంది? మరి ఇంత ప్రమాదమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు అసలు ఏం జరుగుతూ ఉంది? ఇక్కడ అంటూ ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలి కదా. ఇప్పుడు పుష్కర్ ఘాట్ అంటే ఊరు నడిబొడ్డులో ఉంది, ఒక కంట్రోల్ రూమ్ అంటూ ఇక్కడంటూ ఉందని చెప్తా ఉన్నారు. మరి కంట్రోల్ రూమ్కి సంబంధించి గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకుంటున్నారు? అంటే ఇది పూర్తిగా ప్రభుత్వం యొక్క వైఫల్యం కాదా అని అడుగుతా ఉన్నాం.
అయితే బాధ్యులపై ఇప్పటికే చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. ఇలాంటి చర్యల్ని కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రోత్సహించదని హెచ్చరించారు.
నగరంలో సర్వేలెన్స్ ఎక్కువ ఉండడం వల్ల పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ పోలీసు వారు సమర్థవంతంగా పనిచేయడం వల్ల వారికి ఆటలు సాగక ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకొని ఆ ఆడించేవారు వీళ్ళని ఇలాగా ఆ వ్యసనానికి అలవాటు పడిన వాళ్ళని అడ్వాంటేజ్ తీసుకొని ఇలా లంకలు తీసుకెళ్లి ఆడించడం వల్ల చాలా దురదృష్టకరం. ఎస్పీ గారితో మాట్లాడాను. సంఘటన జరిగిన వెంటనే రాత్రి కన్సర్న్ ఏదైతే స్టేషన్ ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడాం. ఇప్పటికి ముగ్గురు ఐడెంటిఫై అయ్యారు ఆడించిన వాళ్ళు. ఆ ముగ్గురు పైన కూడా కేసులు కట్టించమన్నాం, కఠినంగా చర్యలు తీసుకోమన్నాం, ఇలాంటిది పునరావృతం కాకుండా చూడాలని చెప్పాం. మీరు ఆ వ్యసనానికి దూరంగా ఉండండి. ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాల్ని ప్రోత్సహించదు.
Cancer Healer Center, a new beginning.